వైభవంగా శ్రీ కాలభైరవ నవరాత్రి ఉత్సవాలు. తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం రాయల చెరువు కట్ట సమీపంలో వెలసి ఉన్న శ్రీ శక్తిపీఠంలో ఆదివారం శ్రీ కాలభైరవ స్వామి నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా శ్రీ కాలభైరవ స్వామి వారికి కూర్తాళం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి దివ్య సమక్షంలో మంత్ర మహేశ్వరి శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతృశ్రీ రమ్యానంద భారతి స్వామిని వారి ఆధ్వర్యంలో నూట ఎనిమిది సుగంధ ద్రవ్యాలతో మహాపూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం నడిచే కాలభైరవ స్వరూపులు కుర్తాలం పీఠాధిపతి శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి ఐదు వందల కిలోల వివిధ రకాల పుష్పాలతో పుష్పాభిషేకం ఘనంగా నిర్వహించారు. అనంతరం పుష్పాలను భక్తులు అందరికీ ప్రసాదంగా పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు వెయ్యి మంది భక్తులు పాల్గొన్నారు.
కూడా ఒక సంచిక ద్వారా రిలీజ్ చేద్దామని మన వాళ్ళు అడుగుతున్నారు. చక్కగా రాయండి, వీడియో బైట్స్ ఇవ్వండి. భగవంతుని నమ్ముకుంటే చాలు, భగవంతుడు ఎలా దర్శనమిస్తాడో, ఎలా అనుగ్రహిస్తాడో మీరు పొందిన అనుభవాల్ని పది మందికి చెప్పండి. వాళ్ళు కూడా స్వామి అనుగ్రహం పొందేటట్లుగా చేయండి. అలా ఎవరైతే చేస్తారో మనం తరించటం కాదు, మనతో పాటు అందరం తరించేటట్లుగా చేయాలి అనేటువంటి భావనతో ఎవరుంటారో.